ఒక్కరోజే పదమూడు వేలు డౌన్. హైదరాబాద్లో బంగారం ధరలకు షాక్. హైదరాబాద్లో బంగారం ధరలు ఒక్కరోజే రూపాయలు పదమూడు వేలకి పైగా కుప్పకూలాయి. వెండి అయితే కేజీకి రూపాయలు ఇరవై వేలు డౌన్ అయింది. ఇది తాత్కాలికమా లేక ఇంకా పడే ఛాన్సుందా? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. హైదరాబాద్ బంగారం, వెండి ధరలు. ముందుగా స్పష్టంగా చెప్పాలి, ఈ వీడియోలో చెప్పే ధరలు రెండు ఫిబ్రవరి రెండు వేలు ఇరవై ఆరు నాటి హైదరాబాద్ మార్కెట్ ధరలు. తేదీ తెలుసుకుని మాత్రమే తదుపరి భాగం చూడండి. హైదరాబాద్లో నేటి బంగారం ధరలు. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు మునుపటి ధర రూపాయలు లక్షా అరవై వేల ఐదు వందల ఎనభై. ఒక్కరోజే రూపాయలు పదమూడు వేల నాలుగు వందల పది తగ్గి ప్రస్తుతం రూపాయలు లక్షా నలభై ఏడు వేల నూట డెబ్బైగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు రూపాయలు లక్షా నలభై ఏడు వేల రెండు వందల నుంచి రూపాయలు పన్నెండు వేల మూడు వందల తగ్గి ఇప్పుడు రూపాయలు లక్షా ముప్పై నాలుగు వేల తొమ్మిది వందలకి చేరింది. ఇంత భారీగా ఒక్కరోజే పతనం ఇటీవల కాలంలో చాలా అరుదు. వెండి ధరలెందుకు పాతాళానికి? బంగారంతో పాటు వెండి ధరలు కూడా తీవ్రంగా పడిపోయాయి. ఒక్కరోజే కేజీ వెండిపై రూపాయలు ఇరవై వేలు తగ్గింది. రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి హైదరాబాదులో కిలో వెండి ధర రూపాయలు నాలుగు లక్షలుగా ట్రేడవుతోంది. గత రెండు మూడు రోజులుగా వెండి ధరల్లో తీవ్రమైన ఒడిదుడుకులు ఇన్వెస్టర్లను కలవరపెడుతున్నాయి. బంగారం, వెండి ధరలు ఎందుకు పడిపోయాయి? ఇంత భారీగా ధరలు పడిపోవడానికి మూడు ప్రధాన కారణాలున్నాయి. మొదటిది అంతర్జాతీయ మార్కెట్ పరిణామాలు. అమెరికా కేంద్ర బ్యాంక్ అయిన ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై కఠిన నిర్ణయాల సంకేతాలివ్వడంతో డాలర్ బలపడింది. డాలర్ బలపడితే బంగారం, వెండి ధరలు తగ్గడం సహజం. రెండో కారణం బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత లాభాల స్వీకరణ. మూడో కారణం కమోడిటీ మార్కెట్లో భారీ అమ్మకాల ఒత్తిడి. ఇప్పుడు బంగారం కొనవచ్చా? ధరలు భారీగా తగ్గడంతో సామాన్య కొనుగోలుదారులు బంగారం కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. పెళ్లిళ్లు, శుభకార్యాల కోసం ఆభరణాలు కొనేవారికి ఇది మంచి సమయం కావచ్చు. కానీ పెట్టుబడిదారులు మాత్రం ఒక్కసారిగా మొత్తం డబ్బు పెట్టకుండా విడతల వారీగా ఇన్వెస్ట్ చేయడం సురక్షితం. ధరలు ఇంకా తగ్గుతాయా? నిపుణుల అంచనాల ప్రకారం ఫిబ్రవరి చివరి వరకు మార్కెట్ అస్థిరంగానే ఉండే అవకాశముంది. ఇంకా పది నుంచి పదిహేను శాతం వరకు ధరలు తగ్గే ఛాన్సుందని కొంతమంది అంచనా వేస్తున్నారు. అయితే ఇది పూర్తిగా అంతర్జాతీయ మార్కెట్ పరిణామాలపై ఆధారపడి ఉంటుంది. చివరి సూచన: బంగారం, వెండి ధరలు ప్రతిరోజూ మారుతుంటాయి. ఈ వీడియోలో చెప్పినవి రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నాటి ధరలు మాత్రమే. మీ అవసరం, మీ ఆర్థిక పరిస్థితిని బట్టి సరైన నిర్ణయం తీసుకోండి.